Hello everyone, good morning. ఈరోజు మేము ఇస్కాన్ మందిరానికి వచ్చాము. రిలయన్స్ మార్ట్ పక్కన కొరపాట్ రోడ్లో ప్రొద్దుటూరులో ఉంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ క్లీనింగ్కి వచ్చామన్నమాట. గుడి బడి ప్రణవ పీఠం తరపున. చాలా చాలా బాగుంది ఇస్కాన్ మందిరము. చూస్తున్నారా కృష్ణ పరమాత్ముని ఎంత బాగున్నాడో చూడండి. ఈయన ఇస్కాన్ స్థాపించిన వ్యక్తి అన్నమాట. కృష్ణ కృపామూర్తి శ్రీమద్ ఏసి భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం సంస్థాపకాచార్యులు అన్నమాట ఈయన. ఇట్లా మందిరం ఉంది. మందిరం గోడల పైన అంతా ఇలా ఆయన చేసిన లీలలన్నీ పెట్టి చాలా బాగా పైన రాశారనమాట. ఇలా మేము ఆ పటాలన్నీ కిందికి దించి బూజులన్నీ దులిపేసి క్లీనింగ్ చేసాము. చేసి ఆ మందిరాన్ని కూడా క్లోజ్ చేసి తలుపులన్నీ బాగా శుభ్రంగా బ్రష్తో తుడిచాము. అరవై మంది సేవకుల దాకా వచ్చారు. ఆ మందిరాన్ని అంతా కడిగి పేడతో అలికి ముగ్గులు పెట్టామన్నమాట. భీష్మ ఏకాదశి కదా, దాని సందర్భంగా గుడినంతా బాగా శుభ్రం చేసి ముగ్గులతో అలంకరించాము. ఆడవాళ్ళకి ముగ్గులంటే చాలా ఇష్టం కదా, పోటీలు పడి వేసాము అందరము. చాలా పెద్ద ప్రాంగణం అన్నమాట. ఎన్ని ముగ్గులైనా పెట్టచ్చు. ఇక్కడే వాళ్ళు భోజనం చేసేది మందిరం అన్నమాట. ఇదంతా చాలా పెద్ద విశాలంగా ఉంది. ప్రార్థన చేసుకోవడానికి, భోజనాలు చేసుకోవడానికి అంతా ఇక్కడ ఇట్లా ఇలా గోడ మీద చాలా చాలా ఒక ఇరవై దాకా ఉన్నాయి ఈ పటాలన్నీ. ఈ చిత్రపటాలన్నింటినీ తీసి శుభ్రపరిచి ఇది పెద్ద హాల్ అన్నమాట. ఇక్కడ కృష్ణ భగవానుడు వెళ్తూనే ఎంట్రన్స్లో ఈయన ఉంటాడు. ఇదంతా హాలు. ఇక్కడ గురుదేవులు ఉంటారన్నమాట. ఆ పాద పద్మాలు ఆయనవి. ఈ పెద్ద ఆడిటోరియంలో అన్ని ముగ్గులు వేసి స్టెప్పు స్టెప్పుకు ఒక ముగ్గు పెట్టాము. ఇక్కడ ఆ పుస్తకాలు, ప్రచారానికి ఉపయోగపడే వస్తువులన్నీ ఇక్కడ పెట్టింటారనమాట. కొంచెం సేపు అందరము సేద తీరి డ్యాన్సులు, అదే దేవుడి గురించే మంచి భక్తి పాటలు పాడుకుంటూ డ్యాన్స్ చేసాము.
చూడండి రంగవల్లి ఎంత బాగా తీర్చిదిద్దుతున్నారో మహిళలు. చాలా చాలా బాగా వేశారు, పోటీలు పడి వేశారనమాట. ఈ ముగ్గు నేనే వేశాను, రథం ముగ్గు. మా ఫ్రెండ్ వేశారు ఈ ముగ్గు. చాలా చాలా బాగా తీర్చిదిద్దారండి రంగవల్లులు. చాలా అందం వచ్చింది ముగ్గులన్నీ వేసిన తర్వాత. చూడండి ఎంత బాగున్నాయో చూసేదానికి. వైట్ దాంతో చాలా చాలా బాగుంది. కలర్స్ వేయలేదు, న్యాచురల్గా వేసామన్నీ. ఇంకా ముగ్గులు వేయడం అయిపోయిందనమాట. ఇప్పుడు ఆ పటాలన్నీ క్లీన్ చేసి ఒక చోట పెట్టాము అందరం తీసుకెళ్ళి. చాలా వెయిట్ ఉన్నాయన్నమాట. అన్ని పటాలు క్లీన్ చేసి ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టాము. మళ్ళీ వాళ్ళే పెట్టుకుంటారు. ఇప్పుడు గురుదేవుల మందిరాన్ని క్లీన్ చేస్తున్నాం మేము. అంత ఇప్పుడు రెస్ట్ తీసుకుంటారంట గురుదేవులు. లెవెన్ థర్టీకి అట్లా క్లోజ్ చేస్తారనమాట. అలా అన్ని పరదాలు వేసి ఇప్పుడు మేము క్లీనింగ్ చేసాము. అంత శుభ్రంగా నీట్గా తుడిచాము. ఇక్కడ కూడా కృష్ణ మందిరాన్ని కూడా క్లీన్ చేసాము. మళ్ళీ ఆ హాల్ అంతా కడిగామన్నమాట. లాస్ట్లో క్లీనింగ్ చేసేసాము. మాప్ పెట్టేసామన్నమాట మొత్తము. చాలా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు ముందర వేసామన్నమాట. అంత అయిపోయింది. మందిరం ముందర పెద్ద ముగ్గు వేసాము. ఇక్కడ హరే కృష్ణ హరే రామ అని చాంటింగ్ చెప్తూ చేసాము. ఇక్కడ గడప దగ్గర మెయిన్ రోడ్. ఇంకా ఇప్పుడు అందరం కలిసి హరే కృష్ణ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ రామ రామ హరే హరే అని ఇక్కడ పువ్వులు అనమాట. ఆ దేవుడికి సమర్పించడానికి పువ్వుల తోట, అరటి చెట్లు చాలా చాలా బాగా వేశారండి. అసలు కమ్మగగ్గర ఆకులు ఉన్నాయి, తులసి వనాలు ఉన్నాయి. ఎంతో శోభాయమానంగా ఉందండి ఆ మందిరము. తప్పకుండా ప్రతి ఒక్కరూ సందర్శించాలండి. మనకు ప్రొద్దుటూరు దగ్గరలోనే ఉంది కదా. అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. చాలా చాలా బాగా ఉంది మందిరము.
ఎన్ని రకాల పువ్వులు వేశారు. లోపల కూడా చాలా ఉన్నాయి. చెరుకు చెట్లు వేశారు. మేము సేవ చేసినందుకు గాను ఈ పుస్తకం, భగవత్ సందేశం పుస్తకము, జపమాల అందరికీ ఇచ్చారు. Thank you so much.